మ్యాక్, ఐఫోన్, ఐప్యాడ్, అబ్బో, ఒకదాని తర్వాత ఒకటి యాపిల్ ఎన్నో ఐకానిక్ ప్రోడక్ట్స్ ఇచ్చింది. మరి ఇప్పుడు వీటన్నింటి తర్వాత యాపిల్ తీసుకురాబోయే నెక్స్ట్ రెవల్యూషన్ ఏంటి? ఈరోజు యాపిల్ భవిష్యత్తునే మార్చేయగలదు అని చెప్తున్న ఒక పెద్ద అంచనా గురించి లోతుగా చర్చిద్దాం. టెక్ ప్రపంచం మొత్తం ఇదే ప్రశ్న అడుగుతోంది. అదేంటంటే, యాపిల్ నెక్స్ట్ బిగ్ థింగ్ ఏంటి? అసలు వాళ్ళ తర్వాతి అడుగు ఎటువైపు ఉండబోతోంది? దీనికి సమాధానం వెతికే ప్రయత్నం చేద్దాం రండి. సో ముందుగా ఒక ముఖ్యమైన అప్డేట్. అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన యాపిల్ కార్ ప్రాజెక్ట్ ఇక లేదు. ఆ ప్రాజెక్ట్ను ఆపేశారు. ఈ ఒక్క నిర్ణయంతో యాపిల్ స్ట్రాటజీ మొత్తం మారిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఒక కొత్త దారి వెతుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. సరే, అయితే ఇప్పుడు యాపిల్ ముందున్న అతిపెద్ద ప్రశ్న ఇది. కార్ ప్రాజెక్ట్ ఆగిపోయింది కదా, మరి కంపెనీ గ్రోత్ కోసం ఇప్పుడు కొత్త దారి ఏంటి? ఎటు వెళ్ళాలి? మరి ఆ ప్రశ్నకు సమాధానమేంటో తెలుసా? మోర్గన్ స్టాన్లీ అంచనా ప్రకారం ఆ సమాధానం ఒక నంబర్లో దాగి ఉంది. అవును, వినడానికి కాస్త ఆశ్చర్యంగా ఉండొచ్చు. కానీ సమాధానం పర్సనల్ రోబోటిక్స్. అసలు యాపిల్కి రోబోటిక్స్కి సంబంధమేంటి అనిపించొచ్చు. కానీ విశ్లేషకులేమంటున్నారంటే, యాపిల్ దగ్గరున్న హార్డ్వేర్, సాఫ్ట్వేర్ ఇంకా వాళ్ల చిప్ డిజైన్ నైపుణ్యాలు ఈ రంగానికి పర్ఫెక్ట్గా సరిపోతాయట. నూట ముప్పై మూడు బిలియన్ డాలర్లు. ఇది చిన్న మొత్తమేమీ కాదు. నిజం చెప్పాలంటే ఈ ఒక్క అంకే యాపిల్ భవిష్యత్తునే మార్చే శక్తి ఉందనని విశ్లేషకులు బలంగా నమ్ముతున్నారు. ఇది ఏదో గాలిమాట అస్సలు కాదు. ప్రపంచంలోనే ప్రముఖ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకైన మోర్గన్ స్టాన్లీ చేసిన విశ్లేషణ ఇది. వాళ్ల అంచనా ప్రకారం రెండు వేల నలభై నాటికి యాపిల్ ఒక్క రోబోటిక్స్ రంగం నుంచే ఇంత భారీ ఆదాయాన్ని సంపాదించే అవకాశముందన్నమాట. మోర్గాన్ స్టాన్లీ విశ్లేషకుడు ఎరిక్ వుడ్రింగ్ ఏమంటున్నారో చూద్దాం. అసలు విషయమేంటంటే, వాళ్లు మొత్తం మార్కెట్ని చేజిక్కించుకోవాలి అని చెప్పట్లేదు. కేవలం తొమ్మిది శాతం, జస్ట్ నైన్ పర్సెంట్ మార్కెట్ షేర్తోనే ఈ రేంజ్ ఆదాయం సాధ్యమని వాళ్ళు అంచనా వేస్తున్నారు. ఇది నిజంగా చాలా పెద్ద విషయం. మరి ఈ నంబర్, అంటే ఈ నూట ముప్పై మూడు బిలియన్ డాలర్లు యాపిల్కి ఎంత పెద్దదో అర్థం చేసుకోవాలంటే మనమొక చిన్న పోలిక చూద్దాం. మనందరికీ తెలుసు, యాపిల్ ప్రపంచంలోనే అత్యంత విలువైన కంపెనీలలో ఒకటి. మరి అంత పెద్ద కంపెనీకి ఈ నూట ముప్పై మూడు బిలియన్ డాలర్లు ఎంత ముఖ్యమైనవి? అసలు లెక్కలోకొస్తాయా? ఇక్కడ కనిపిస్తున్న ఈ బార్చార్ట్ చూస్తే విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. రోబోటిక్స్ నుంచి వస్తుందనుకుంటున్న ఆదాయం, అంటే నూట ముప్పై మూడు బిలియన్ డాలర్లు, యాపిల్ మ్యాక్ ఇంకా ఐప్యాడ్ రెండింటినీ కలిపితే వచ్చే ఆదాయం కన్నా చాలా ఎక్కువ. అంతేకాదు, ఇది దాదాపు యాపిల్ యాప్ స్టోర్ సామ్రాజ్యంతో పోటీపడే స్థాయిలో ఉంది. అంటే ఇక్కడ మనం మాట్లాడుతోంది కేవలం ఒక కొత్త గ్యాడ్జెట్ గురించి కాదు. ఈ రోబోటిక్స్ యాపిల్ యొక్క తదుపరి యాప్ స్టోర్ స్థాయి సామ్రాజ్యంగా మారే అవకాశం పుష్కలంగా ఉందన్నమాట.
అసలీ కొత్త బిజినెస్ వెనక ఉన్న టెక్నాలజీ ఏంటి? అంతా ఫిజికల్ ఏఐ అనే ఒక కాన్సెప్ట్ చుట్టూ తిరుగుతోంది. సింపుల్గా చెప్పాలంటే, ఫిజికల్ ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను రోబోట్ల ద్వారా మన చుట్టూ ఉన్న నిజ ప్రపంచంలోకి తీసుకురావడం. ఉదాహరణకి, ఇంట్లో ఒక రోబోట్ మన ఆదేశాలు విని కింద పడిన వస్తువులు తీయడం లేదా టేబుల్ శుభ్రం చేయడం లాంటి పనులు చేయగలగడం అన్నమాట. అయితే ఈ ఫీల్డ్లో యాపిల్ ఒంటరిగా అయితే లేదు. టెస్లా తన ఆప్టిమస్ రోబోట్తో, ఎన్వీడియా తమ ఏఐ టెక్నాలజీతో ఆల్రెడీ రేస్లో ఉన్నాయి. సో ఇది టెక్ దిగ్గజాల మధ్య ఒక పెద్ద పోటీకే దారితీసిందనే చెప్పాలి. ఇదేదో సైన్స్ ఫిక్షన్ కథలా అనిపించొచ్చు, కానీ దీనికి ఒక స్పష్టమైన రోడ్ మ్యాప్ ఉండే అవకాశం కూడా ఉంది. కొన్ని అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నాటికే మొదటి ప్రాడక్ట్స్ రావచ్చు. ఇంకా రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా అవి అందరికీ అందుబాటులోకి వచ్చే ఛాన్స్ కూడా ఉందట. అయితే ఈ ప్రయాణం అంత ఈజీ ఏమీ కాదు. పూలపాన్పు అస్సలు కాదు. యాపిల్ ముందు చాలా చాలా పెద్ద సవాళ్లున్నాయి. కొన్ని ముఖ్యమైన సవాళ్లు ఏంటంటే, ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్ స్కేలబిలిటీ. అంటే ఐఫోన్లలాగా కోట్ల సంఖ్యలో రోబోట్లను తయారు చేయడం అనేది చాలా కష్టం. అలాగే ఎథికల్ ఏఐ కన్సర్న్స్. అంటే ఈ రోబోట్లు మన ప్రైవసీని ఎలా ప్రభావితం చేస్తాయి? ఇలాంటి ఎన్నో పెద్ద ప్రశ్నలకి యాపిల్ సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇక ముగింపుకు వస్తే, అసలీ స్ట్రాటజీ వెనుక ఉన్న లాంగ్ టర్మ్ విజనేంటి? దీని ప్రభావం ఎలా ఉండబోతోందో ఒకసారి చూద్దాం. ఐఫోన్కి యాప్ స్టోర్ ఎలా అయితే ఒక గేమ్ చేంజరో, భవిష్యత్తులో యాపిల్ రోబోట్లకు కూడా ఒక రోబోట్ యాప్ స్టోర్ వచ్చే అవకాశముంది. అంటే ఇక్కడ విషయం కేవలం ఒక హార్డ్వేర్ అమ్మడం కాదు, దాని చుట్టూ ఒక కంప్లీట్ ఎకోసిస్టమ్ను నిర్మించడం. ఇక ఇన్వెస్టర్ల విషయానికొస్తే, మోర్గన్ స్టాన్లీ అంచనా ప్రకారం యాపిల్ గనక రోబోటిక్స్లో సక్సెస్ అయితే దాని ప్రస్తుత షేర్ ప్రైస్కు అదనంగా మరో ఇరవై ఐదు శాతం విలువ పెరగొచ్చట. ఈ నంబర్ ఖచ్చితంగా ఇన్వెస్టర్ల దృష్టిని ఆకర్షిస్తుంది. చివరగా ఇదంతా మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గరకు తీసుకువస్తుంది. ఐఫోన్ ఒకప్పుడు ప్రపంచాన్నే మార్చేసింది. మరి భవిష్యత్తులో యాపిల్ నుంచి రాబోయే తదుపరి విప్లవాత్మక ఉత్పత్తి ఒక రోబోట్ అవుతుందా? ఆలోచించాల్సిన విషయమే.